Hi friends, welcome to Mydreamsworld. ప్రతిరోజు ఏదో ఒక విధంగా తనని ఏడిపించడం అలవాటైపోయింది సంతోష్కి. కానీ తన ప్రెజెన్స్ని సరయు కూడా తనకు తెలియకుండానే ఇష్టపడటం ప్రారంభించింది. ఒకరోజు సరయుకి జ్వరం రావడంతో కాలేజీకి రాలేదు. రాశికి కూడా ఈ విషయం తెలియదు. అదే చెప్పింది సంతోష్ దగ్గర. సంతోష్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా తను ఎటువంటి బదులు ఇవ్వకపోవడంతో భాస్కర్ గురించి ఆల్రెడీ తనకు తెలియడం వలన సరయుకి ఏం జరిగిందో అనే భయం మొదలైంది. అంతే, ఒక నిమిషం కూడా అక్కడ ఉండలేక బైక్ తీసుకుని వాళ్ళ ఇంటి వెనకన పార్క్ చేసి గోడ దూకి కరెక్ట్గా తన రూమ్ బాల్కనీలోకి వెళ్ళాడు. ఈ విషయం ఎక్స్పెక్ట్ చేయని మన సరయు ఫోన్ చేతిలోకి తీసుకుని, ఏంట్రా నేను రాలేదని ఫీల్ అయ్యి ఇన్ని మెసేజెస్ ఇన్ని కాల్స్ చేసావా? నేనంటే అంత ఇష్టం ఉన్నవాడివి ఇక్కడికి రావాలి కానీ ఇలా కాల్ చేస్తూ కూర్చోరు. నాకు తెలుసు నువ్వు నా అందం నా ఆస్తి చూసి నా వెనక పడుతున్నావని. కానీ నేనెందుకురా ఇలా అయ్యాను? నువ్వు నన్ను ఏడిపిస్తున్నా నాకు కోపం రావడం లేదు. అంటే నీపైన కోపం ఉన్నట్టు నటిస్తున్నాను, లేదంటే ఉందే ఆ రాశి నన్ను ఒక దావ చేసేస్తుంది. నువ్వు అలా నా ఎదురుగా వచ్చి మాట్లాడుతున్నంతసేపు నాకు అదో రకమైన ఫీలింగ్ తెలుసా? తన మాటలు వింటూ కర్టన్ని తన వేలికి చుడుతూ దానిని లాగేశాడు. ఆ శబ్దానికి సరియు గబ్బుక్కున లేచి ఎవరు ఎవరెక్కడా అంటూ ముందుకు వచ్చి అక్కడ ఉన్న సంతోష్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏయ్ ఏంటి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? నా ప్రియురాలికి సైట్ కొడుతున్నా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? లోపలికి వచ్చింది కాక పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. అమ్మ దొంగ, మనసులో నా పైన ఇంత ఇష్టం పెట్టుకుని పైన మాత్రం ఏం యాక్టింగ్ చేసావే. వామ్మో వామ్మో, ఆస్కార్ అవార్డులు ఎవరికెవరికో ఇచ్చేస్తున్నారు. అది తీసుకోవాల్సిన ఫస్ట్ పర్సన్వి నువ్వే అనుకుంటాను. అది మొత్తం వినేసావా? అయితే ఏంటి నీకు కావాల్సింది? నా ఆస్తినా నా అందమా? అది టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుందిలే. అవును, నాకు ఒక డౌట్. ఏంటి? ఎలా వచ్చాను అనా? ఆహా, అన్ని రూమ్స్ చెక్ చేస్తూ వచ్చావా? లేదే, అన్ని బాల్కనీ చూశాను. నీ బాల్కనీ దగ్గర మాత్రం పక్షులు గూడు కట్టి ఉన్నాయి. అందులో పిల్లలు అరుస్తూ కనిపించాయి. అలా కనిపిస్తే తన దగ్గరికి వెళ్ళి తనని వెనక్కి తిప్పి హగ్ చేసుకుని తన భుజంపై గడ్డం ఆనించి, ఓసే పిచ్చి, నాకు నీ గురించి బాగా తెలుసు, నీకు పక్షుల సౌండ్ అంటే ఇష్టమని. సంతోష్ మాటలతో తన స్పర్శతో ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది మన సరయు. ఇంకా ఏమేమి ఇష్టం అని అడిగింది. చెట్లు, జలపాతాలు, మనకు వెలుతురునిచ్చే సూర్యుడు, చల్లదనమిచ్చే చంద్రుడు, మొత్తానికి నీకు నేచర్ అంటే చాలా ఇష్టం. అందుకే నేను మన హనీమూన్కి కర్ణాటకలోని కూర్గుకి వెళ్దామని డిసైడ్ చేశా. ఏ స్విట్జర్లాండ్, మలేషియా అలా తీసుకెళ్ళవా?
మన బడ్జెట్కి తగ్గట్టు మన ఇండియాలోనే ప్లాన్ చేశా. ఓహో. వెంటనే ఏదో తట్టిన దానిలా తన చేతుల నుండి విడిపించుకుని దూరం జరిగి, ఏయ్ ఏంటి నువ్వు నా రూమ్లోకి వచ్చింది కాక నన్ను హక్ చేసుకుంటావా? మేడం గారికి ఇప్పుడే తెలిసిందా? సరే ఫస్ట్ నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి, డాడీ చూస్తే అంతే. ఇంకా చూస్తే చూడని, అప్పుడు మన పెళ్ళి ఇంకా త్వరగా అవుతుందిగా. ఓయ్ ఏంటి అంతటితో ఆగు అక్కడ. నా ప్యాషన్ని అందుకునే వరకు నో ప్రేమ నో పెళ్ళి. ఏంటో నీ ప్యాషన్? ఈ దేశంలో డబ్బుల కోసం చిన్నపిల్లల్ని ముసలి వాళ్ళని అడుక్కోవడానికి పంపి ఆ డబ్బులతో చాలామంది బతికేస్తున్నారు. వాళ్ళని కాపాడి వాళ్ళకి మంచి షెల్టర్ ఇవ్వాలి. అడుక్కునే వాళ్ళు లేని దేశంగా మన దేశాన్ని మార్చాలి. ఆడవాళ్ళకి భద్రత ఇచ్చే విధంగా మన దేశం మారాలి. అదంతా నీ వల్ల అయ్యే పనేనా? అవుతుంది, మా డాడీ చెప్పారు. ఆయన పవర్లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ చేసే పని అదేనంట. అలాని ఆ భాస్కర్ చెప్పాడా? ఏయ్ ఆయన మా డాడీ, రెస్పెక్ట్ ఇవ్వు. నా గురించి అన్నీ తెలుసుకున్నవాడివి, మా డాడీ అంటే నాకెంత ఇష్టమో తెలుసుకోలేదా? తెలుసు. ఆయన కొండపైన నుంచి దూకమన్నా దూకేశావు అంతే కదా. నాకు తెలియక ఒకటి అడుగుతాను, మీ డాడీ ఏం చెప్పినా చేసావు కదా, నీకంటూ సొంత ఆలోచన లేదా? వాడు ఏయ్ సరే సరే, ఆయన ఏది చెప్పినా చేసేసావట? అవును, నాకు చిన్నప్పటి నుంచి మా డాడీనే ప్రపంచం. ఎందుకో మా అమ్మ అంతగా నన్ను పట్టించుకోదు. అయ్యో మొద్దు, ఆవిడని ఈయన రానిస్తేగా. బిడ్డ దగ్గరికి తల్లి రాకూడదని ఏ తండ్రైనా షరతులు పెడతాడా? పెట్టాడే నీ అబ్బా. ఏయ్ ఏంటి నువ్వు ఆయన ఇంటికే వచ్చి ఆయన గురించి ఇలా మాట్లాడుతున్నావు? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే అరుస్తా. హో అవునా, అరిస్తే ఏం చేస్తానో తెలుసా అని అంటూ ముందుకు వచ్చాడు. ఏయ్ అక్కడే ఆగు అంటూ వెనక్కి వెళ్ళి మంచం తగలడంతో బెడ్ పైన కూర్చుంది. ఆగను, ఆగు అన్నానా? నేను మా డాడీని పిలుస్తా, పిలువు అని ఇంకాస్త దగ్గరికి వచ్చి తన తలపై గట్టిగా అని ఊదుతాడు. అంతే, సరియు రెండు కళ్ళు గట్టిగా మూసుకుని డాడీ అని గట్టిగా అరుస్తుంది. భాస్కర్ పరుగున అక్కడికి వచ్చి, ఏంటి సరియు ఎందుకు అలా అరిచావు అని అడుగుతాడు. సరియు కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. అక్కడ ఎవరూ కనిపించరు. ఏంటి సరియు ఏమైంది? ఏదైనా పీడకలనా? అది కలనా? కాలే అయ్యి ఉంటుందిలే, నువ్వు కాసేపు పడుకో అని పడుకోబెట్టి దుప్పటి కప్పుతాడు. బాల్కనీ కర్టెన్స్ క్లోజ్ చేయడానికి అక్కడికి వెళ్ళిన భాస్కర్కి ఏదో అనుమానం వస్తుంది. బాల్కనీలోకి వెళ్ళి చుట్టూ చూస్తాడు. అక్కడ కింద సెక్యూరిటీ గార్డ్ని పిలిచి చెక్ చేయమంటాడు. ఇక్కడ ఎవరూ లేరు సార్ అని జవాబిస్తాడు సెక్యూరిటీ గార్డ్. సరే వెళ్ళు అని సైగ చేసి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి కర్టెన్ క్లోజ్ చేసి వెళ్ళి సరియు పక్కన కూర్చుంటాడు. మన సంతోష్ పక్కన ఇంకో రూమ్లో ఉన్న బాల్కనీలో ఉంటాడు. కాసేపు అక్కడే ఉండి ఎవరూ లేరు అని నిర్ధారించుకున్నాక మళ్ళీ సరియు రూమ్ బాల్కనీలోకి వస్తాడు. కానీ అది లాక్లో ఉండడం వలన తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు.
మరుసటి రోజు కాలేజీకి వచ్చిన సరియు సంతోష్ ఎక్కడున్నాడా అని వెతుకుతుంది. అది గమనించిన రాశి, నీ ప్రియుడు ఇంకా రాలేదు యువరాణి. ఏయ్ ఏంటే నీ అల్లరి, నేనేమి తన కోసం వెతకలేదు. ఓ అవునా, హాయ్ సంతోష్ అని సరియు వెనక చూసి అంటుంది. అంతే సంతోషా అని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. నాలుక కొరుక్కుంటూ ఒక కన్ను మూసి రాశి వైపు చూస్తుంది. రాశి రెండు చేతులు కట్టుకుని ఏంటి మ్యాటర్ ఆ అని అడుగుతుంది. అది అది కొంపు తీసి ప్రేమలో పడ్డావా ఏంటి? చచ్చా అలా కాదు, కానీ ఎందుకో అతనిని చూడాలనిపిస్తుంది, అతనితో మాట్లాడాలనిపిస్తుంది. వాడి వాయిస్ వినకపోతే నాకు ఏదోలా ఉంటుంది ఆ రోజంతా. అదే నీ ప్రేమంటే పిచ్చిదానా? ఏమో నాకు తెలీదు. సరే ఆ సంగతి పక్కన పెట్టు. ఒకవేళ మీ డాడీకి నువ్వు అతనితో మాట్లాడడం ఇష్టం లేకపోతే ఏం చేస్తావు? మాట్లాడను. ఏ ఏంటి నువ్వు సంతోష్తో ఉండటం అంటే ఇష్టం అంటావు, మళ్ళీ ఏమో ఇలా అంటావు. ఎలానే నీతో ఏగేది? పాపం సంతోష్ నీ వల్ల ఇంకా ఎన్ని బాధలు అనుభవిస్తాడో ఏంటో అని ఆలోచిస్తూ అలా కూర్చుని ఉండిపోతుంది. కొన్ని రోజుల తరువాత కాలేజీలో కొన్ని విలేజెస్కి వెళ్ళి వాళ్ళ ఇల్లు వాళ్ళ పరిసరాలు ఎలా ఉన్నాయో చూడటానికి 10 టీంలన్నీ తయారు చేశారు. విలేజెస్ అంటే ఇష్టమున్న సరియు తను వెళ్ళడానికి రెడీ అయ్యింది. కానీ అది 2 రోజుల ప్రోగ్రాం వలన భాస్కర్ వద్దు అనడంతో సైలెంట్గా ఉండిపోయింది. కాలేజీలో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ సరియు మాత్రం డల్గా కూర్చుని ఉంటుంది. అది చూసిన రాశి, గాయస్ సరియు చూడండి ఎంత డల్గా ఉందో, రండి తన దగ్గరికి వెళ్దాం అని అందరూ తన చుట్టూ చేరుతారు. ఏంటి మీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టమని చెప్తావు, కానీ నిన్నెక్కడికి పంపించరు. పంపించకపోతే ఇష్టం లేదు అని అర్థమా? మా డాడీ చేసే మంచి పనుల వల్ల మా డాడీకి శత్రువులు ఎక్కువ, అందుకే నన్ను రాత్రులు ఎక్కడికి పంపరు. ఆయన చెప్పేది నా కోసమే కదా. నిజం చెప్పు, నీకు రావాలని లేదా అని అడిగింది రాశి. ఎందుకు ఉండదు, ఉంటుంది, కానీ మా డాడీ కోసం అది సాక్రిఫైస్ చేస్తాను అంతే. ప్లీజ్ ఇంకా దీని గురించి నా దగ్గర మాట్లాడకండి, వెళ్ళండి, వెళ్ళి మీ ప్రిపరేషన్ చేసుకోండి. సరే రండివే అంటూ సంతోష్ని వెతుక్కుంటూ వెళ్ళింది రాశి. అక్కడ దూరంగా సంతోష్ బాస్కెట్బాల్ ఆడుతూ కనిపించాడు. సంతోష్! ఆ ఏంటి? ఒక్క నిమిషం ప్లీజ్ అని సైగ చేసి పిలిచింది సంతోష్ని. సరేనంటూ ఆ బాల్ని బాస్కెట్లోకి వేసి రాశి దగ్గరికి వెళ్ళాడు సంతోష్. ఎక్కడా నా డార్లింగ్ కనిపించడం లేదు అని చుట్టూ చూస్తుంటాడు సంతోష్. నీ డార్లింగ్ బాధతో కూర్చుని ఉంది. ఏ నా డార్లింగ్ ఎందుకు అంత బాధ వచ్చింది? తను కోరుకుంటే తాజ్ మహల్ నైనా తన కాలు కింద పెట్టనా అంటూ కాలర్ పైకి లాగుతూ చెప్పాడు సంతోష్. తాజ్ మహల్ అంతా ఏమీ వద్దు, కానీ మనం రేపటికి విలేజ్కి వెళ్తున్నాము, నువ్వు వస్తున్నావు కదా, అందులో డౌట్ ఏముంది? నా డార్లింగ్ వస్తే తప్పకుండా నేను వస్తాను.
అది రావడం లేదంట, వాళ్ళ డాడీ వద్దన్నారని డల్గా కూర్చుని ఉంది. ఉండు, నేను వెళ్ళి మాట్లాడతాను. అలా కాదు సంతోష్, నీకు బెట్ కట్టి గెలవడం అంటే చాలా ఇష్టం అంట కదా, సో ఒక బెట్. ఇష్టమే, సరే చెప్పు, ఏంటి ఆ బెట్? నాకు ఇష్టమైతేనే చేస్తా, లేదంటే లేదు. నీకు తప్పకుండా ఇష్టమవుతుందిలే, కానీ ఏం లేదు, రేపటికి సర్యూకి నువ్వు ఏం చెప్తావో తెలియదు, కానీ తను ఈ విలేజ్ సైటింగ్కి మనతో పాటు వస్తుంది అంతే. మేము ఎంతగానో బ్రతిమలాడాం, కానీ తను రాలేదు. తనని ఒప్పించి నువ్వు తీసుకురా, చూద్దాం, అదే బెట్. బెట్ ఓకే, సపోజ్ నేను గెలిస్తే? అనుకోవడమేంటి, తప్పకుండా నేనే గెలుస్తాను. గెలిస్తే నాకేమిస్తావు? సరయుని నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది నాది. ఆవకాయ తొక్కేం కాదు, నీ ఫ్రెండ్ కాబట్టి నువ్వు తప్పకుండా హెల్ప్ చేస్తావు. ఇది కాదు, ఇంకా ఏదైనా చెప్పు. మా సరయు ఇంకా నీకు ఓకేనే చెప్పలేదు, అప్పుడే ఇంత నమ్మకం ఏంటి నీకు? అదంతే, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఎక్కువే, కానీ నువ్వు చెప్పు. సరే, ఒకరోజు నీకంటూ హెల్ప్ కావాల్సి వస్తే ఆ రోజు నేను నా తాహతుకు మించి నీకు హెల్ప్ చేస్తాను. దీనికి పైన నాకు ఇంకేం చెప్పాలో తెలియట్లేదు, ప్లీజ్ సంతోష్. సరే ఓకే ఓకే, బెడ్కు ఒప్పుకుంటున్నాను. సరియు ఎక్కడుంది? అదిగో ఆ క్లాస్లో ఉంది. ఓకే బాయ్ అంటూ సరియు దగ్గరికి వెళ్ళాడు సంతోష్. హాయ్ డార్లింగ్, మీ ఫ్రెండ్స్ అంతా అక్కడ గ్రౌండ్లో ఉంటే ఇక్కడ నువ్వు ఒక్కతే ఏం చేస్తున్నావు? ఎందుకు ఫేస్ అంత డల్గా ఉంది? నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గర చెప్పు, నేను చూసుకుంటాను అని ఎంతో చనువుతో దగ్గరికి వెళ్ళాడు. ఓయ్ ఏంటి మీద మీదకి వస్తున్నావు, దూరంగా జరుగు అంటూ తన చేయిని సంతోష్ గుండెపై పెట్టి తోస్తుంది. సంతోష్ ఆ చేతిని అలా తన గుండెపై ఇంకా గట్టిగా పట్టుకుని ఊహల్లో తేలిపోతుంటాడు. బయట మాత్రం కోపంగా చూస్తున్న సరయుకి లోపల మాత్రం ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. సంతోష్ తన చేయిని తీసేసిన సరయు చేయి తీయకుండా సంతోష్ కళ్ళలోకి చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఉంటుంది. సరయు, నాతో పాటు విలేజ్ సైటింగ్కి వస్తావు కదా అని అడుగుతాడు ఆ ట్రాన్స్లో ఉన్న సరయుని చూస్తూ. అంటుంది. అది నా సరయు అంటే అంటూ తన బుగ్గలాగి ముద్దు పెట్టుకుని, రేపటికి రెడీగా ఉండు, నేను వచ్చి పిక్ చేసుకుంటా అని చెప్పి వెళ్ళిపోతుంటాడు సంతోష్. తను ఏమన్నదో ఆ తర్వాత అర్థమైన సరయుకి, ఏం చెప్తున్నావు, నేనెక్కడికి రాను అని గట్టిగా అరుస్తుంది. ఇప్పుడే కదా నేను వస్తానని చెప్పావు. నేను రాను, మా నాన్న వద్దన్న పని నేను ఏది చేయను. అబ్బో అవునా, అది చూస్తాను. రేపు రెడీగా ఉండు, 6:30కి వచ్చి పిక్ చేసుకుంటాను, ఓకేనా, బాయ్ అంటూ సరియు మాటలు వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. అప్పుడే లోపలికి వచ్చిన తన ఫ్రెండ్స్ అందరూ, అబ్బో మేం పిలిస్తే రానని చెప్పి సంతోష్ పిలువగానే వస్తున్నావా? అయ్యో లేదు, చెప్తే కూడా వాడు వినడం లేదు. రేపు 6:30కి వచ్చి నన్ను పిక్ చేసుకుంటాడంట, అది మా ఇంటికి వచ్చి. ఎలా వస్తాడో నేను కూడా చూస్తాను కదా. చూద్దాం మన సంతోష్ సరయుని ఎలా పిక్ చేసుకుంటాడో తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.